Hi guys, good morning అందరికీ. Welcome back to our channel. So ఈరోజు అయితే మన మేడ్చల్ కోర్టులో అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ చాలా వచ్చాయన్నమాట. సో అందరూ పె అమౌంట్ పెనాల్టీ కట్టాలి కదా, సో అందుకోసమని అందరు వెయిట్ చేస్తున్నారు బయట. సో ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే చాలామంది వస్తున్నారు. సో ఆ, మనకి ఇన్ఫర్మేషన్ ఎట్లాగో అట్లా వస్తుంది. ఆ, అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ పట్టుకుంటే మనకు పెనాల్టీ కూడా చాలా ఎక్కువైంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే జైల్లో కూడా వేస్తున్నారు ఒక టూ త్రీ డేస్ వరకు. సో అలా ఉన్నా కూడా చాలామంది వస్తున్నారు అనమాట. సో ఎందుకంటే ఇన్ఫర్మేషన్ కొంచెం ఇస్తే మనకందరికీ తెలుస్తుంది, కొంచెం ఐడియా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. కోర్ట్ మా కోర్టులో అయితే ఇలా ఆ రోజు ఈరోజు అయితే ఇట్లా మొత్తం అమౌంట్ పే చేయడానికి పెనాల్టీ ఉంది కాబట్టి వచ్చారనమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, వేరే వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాళ్ళకి బండి ఇవ్వద్దు. ప్లస్ మీరు కూడా లైసెన్స్ లేకుండా బండి నడిపియొద్దు, ఎందుకంటే ఇప్పుడు చలాన్ కూడా చాలా ఎక్కువైంది. సో జాగ్రత్తగా చూసుకొని ఉండండి. సో ఇదనమాట మా కోర్టులో అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ చాలా వచ్చాయి కాబట్టి సో నాకు ఎందుకో చేయాలనిపించింది, ఎందుకంటే చాలామందికి తెలిసినా కూడా అలాగే చేస్తున్నారు. సో ఏంటంటే కొంచెం జాగ్రత్త పడతారని చేస్తున్నాను. సో ప్లీజ్ మీరు లైక్ చేయండి మా ఛానల్ని, ఎందుకంటే చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది ఈ వీడియో అనేది. సో జాగ్రత్తగా ఉండండి. అందరి పిల్లలకి కూడా బండి మాత్రం ఇవ్వద్దు, ఎందుకంటే ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్. వాళ్ళ పేరెంట్స్కి అండ్ వాళ్ళ వాళ్ళ పిల్లలకి కూడా ఉందన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఉండండి. వాళ్ళకి మైనర్స్కి అయితే అసలు బండి ఇవ్వద్దు, ఎందుకంటే వాళ్ళు నడిపిస్తారు, కొంచెం ఏదో ఇంకా జోష్లో వెళ్ళిపోతారు, కానీ యాక్సిడెంట్ అట్లా ఇట్లా అవుతాయి. సో అందుకని జాగ్రత్తగా ఉండండి. సో మనకు తెలిసిన ఈ వీడియో కొంచెం మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, షేర్ కూడా చేయండి. Thank you so much.